హరహర మహాదేవా, Om నమఃశివాయ. మన భారతదేశంలో ఉన్న అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో శ్రీశైలానికి ఎప్పుడూ ఒక విశిష్ట స్థానం ఉంటుంది. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే లభించే మహాఫలమేంటో మీకు తెలుసా? ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి ఇదే మన srisailam. ఇక్కడ mallikarjuna swamy లింగరూపంలో మరియు bhramarambika devi shakti peeth రూపంలో భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఈ క్షేత్రం దర్శించిన వారికి లభించే ఫలం గురించి మన పురాణాలు ఏం చెబుతున్నాయో వినండి. శ్రీశైలంలో మల్లికార్జునుని ఒక్కసారి దర్శించిన అశ్వమేధ యాగం చేసిన మహాఫలం సమకూరుతుంది. srisailam yatra అనేది కేవలం దర్శనం మాత్రమే కాదు, అది ఒక తపోయాత్ర. నల్లమల అడవుల్లో జరిగే ఈ దివ్య ప్రయాణం జీవితంలో ఒక్కసారి చేసిన జన్మజన్మల పాపాలు అంటే కర్మ బంధాలు నశించిపోతాయి. ఈ పుణ్యక్షేత్రాన్ని భూలోక కైలాసం అని పిలుస్తారు. ఇక్కడ భగవంతుణ్ణి సేవించిన వారికి చిరంజీవి ఫలం అంటే మోక్షం లభిస్తుంది. ఇక్కడ శివారాధన చేసిన వారు మరుజన్మలేనియంత ఆనందాన్ని పొందగలుగుతారు. mallikarjuna swamy దర్శనం మన మనస్సుకు ఒక ఆశ్చర్యకరమైన శాంతిని ఇస్తుంది. మనం కోట్ల రూపాయలు ఖర్చు చేసి చేసిన యాగాలకు, యాత్రలకు సమానమైన ఫలాన్ని ఈ ఒక్క దర్శనం ఇస్తుంది. ఈ దివ్య దర్శనం మన అందరి కోసం. మీరు కూడా ఒక్కసారి srisailam వెళ్ళి ఆ శివపార్వతుల కృప పొందండి. ఈ వీడియోని లైక్ చేసి మన శివభక్తులందరికీ షేర్ చేయండి. జై శ్రీ మల్లికార్జున. Om నమఃశివాయ.